Amaravathi పై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. మళ్ళీ గెలిచేశాం కాబట్టి ఇక పాత విషయాలను ఇప్పుడు వాస్తవాలు అని చెప్పినా ప్రజలు నమ్మేస్తారు అనుకున్నారేమో కానీ కొన్ని విషయాలను అయితే మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. అవాస్తవాల్ని కూడా వాస్తవాలు అంటూ చెప్పే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు చేసిన మొత్తం ప్రసంగంలో కొన్ని కీలకమైన అంశాలు కూడా ఉన్నాయి. ఒక్కోటి దానిపైన చర్చిద్దాం. తొలుత ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి కూడా Amaravathi లో రాజధానికి ఒప్పుకున్నారు అంటూ ఒక పేపర్ క్లిప్పింగ్ను ఆయన ప్రదర్శించారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో. కానీ ఆ రోజు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు అన్నదైతే కొద్దిగా చర్చించుకోవాలి. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు రాజధాని ప్రకటన చేయడానికి ముందు, అసెంబ్లీలోనికి వచ్చి నేరుగా ప్రకటన చేసే ముందు వరకు రాజధాని ఎక్కడ ఏర్పాటు చేస్తారన్నది ఎవరికీ చెప్పలేదు. అంతకుముందు లీకులు అయితే ఇచ్చారు, కొంతమంది నూజివీడు వైపును పంపించారు, నూజివీడు వైపు రాజధాని రాబోతుందని. చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు పాపం అమాయకంగా వెళ్ళి అక్కడ భూములు కొని సర్వనాశనం అయిపోయారు. కానీ అప్పటికే ఎక్కడైతే ఇప్పుడు Amaravathi లో రాజధాని ఎంపిక చేశారో అప్పటికే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రకటన చేయడానికి ముందే తెలుగుదేశం పార్టీ పెద్దలు వెళ్ళి ఎవరికి స్తోమత కొద్దీ వాళ్ళు మొత్తం అయితే వేల ఎకరాలే కొనుగోలు చేశారు. అక్కడ అసైన్డ్ భూముల్ని కూడా కొనేశారు మొత్తం. ఆ తర్వాత అసెంబ్లీలో నేరుగా చంద్రబాబు నాయుడు ఇగో పలానా ప్రాంతం రాజధాని అని ప్రకటించేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఒక తెలివిగా ఇరికించాలి అన్న ఒక ప్రయత్నం అయితే నడిచింది. ముందే చెప్పింటే డిబేట్ జరిగేది. అలా కాకుండా రాజధాని ఇది అని ముందు ప్రకటించేశారు చంద్రబాబు నాయుడు. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇచ్చి మీ అభిప్రాయం చెప్పండి అన్నారు. ఒకవేళ లేదు ఈ ప్రాంతంలో కరెక్ట్ కాదు అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పి ఉంటే, చూసారా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి అంతా వ్యతిరేకం, ఆయన రాయలసీమ వ్యక్తి, రాయలసీమ ప్రాంతానికి మాత్రమే పరిమితమైన వ్యక్తి అంటూ ఒక పెద్ద బండ వేయాలని జగన్మోహన్ రెడ్డి మీద డిసైడ్ అయ్యారు. అందుకే ముందు రాజధాని ప్రకటించేసి ఆ ప్లేస్ పైన డిబేట్ అన్నారు. ఇంకేముంది అక్కడ, వ్యతిరేకించిన వాళ్ళందరినీ ఆ ప్రాంతానికి వ్యతిరేకులని ముద్ర వేయడం తప్ప మరోటి జరగదు. దాంతో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు ఆ రోజు అసెంబ్లీలో లేచి, రాష్ట్రంలో రాజధాని ఎక్కడ పెట్టినా మాకు అభ్యంతరం లేదు, కానీ ఎక్కడైనా సరే 30,000 ఎకరాలు రాజధానికి ఉండాలి, అది కూడా కీలకమైన పాయింట్, అది కూడా ప్రభుత్వ భూమి అయి ఉండాలి. ప్రభుత్వ భూమి అయితేనే సామాన్యులు సెంటో అరసెంటో కొనుక్కోవడానికి వాళ్ళకు సాధ్యమవుతుంది. అలా కాకుండా ప్రైవేట్ ల్యాండ్ల్లో మీరు ల్యాండ్ పూలింగ్ పేరుతో రాజధాని నిర్మాణం చేస్తే నయా జమీందారులను తయారు చేస్తారు, సామాన్యులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెబుతూనే, మీరు ఎలాగో ఈ ప్రాంతాన్ని ప్రకటించేశారు కాబట్టి, ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండాలి కాబట్టి, అంటే మళ్ళీ ప్రాంతాల మధ్య విభజన రాకూడదన్న ఉద్దేశంతో మేము అయిష్టంగానే ప్రజాస్వామ్య విరుద్ధంగా మీరు ఈ ప్రకటన చేసినప్పటికీ మేము మద్దతు ఇస్తున్నామని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంటే ఏంది, సాధారణంగా నిజాయితీ ఉండి ఉంటే ప్రభుత్వానికి, ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఫలానా ప్రాంతాలు రాజధాని పెట్టాలి అనుకుంటున్నాం, మీ ఒపీనియన్ చెప్పండి అని చర్చ పెట్టాలి. అలా కాకుండా రాజధాని ప్రాంతాన్ని ప్రకటించేసి ఇక మీ ఒపీనియన్ చెప్పండి అన్నప్పుడు ఇంకేం చెప్తారు?
లేదు ఈ ప్రాంతం మాకు అవసరం లేదని ఏ రాజకీయ పార్టీ అయినా చెప్పుకోగలుగుతుందా? అలా జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం ఆ రోజు చేశారు. జగన్మోహన్ రెడ్డి అయితే స్పష్టంగా చెప్పారు ఆ రోజే, మీరు నయా జమీందారులను తయారు చేస్తున్నారు ల్యాండ్ పూలింగ్ పేరుతో, పేదలకు కనీసం ఒక సెంటు కూడా అక్కడ దొరకదు, కాబట్టి ప్రభుత్వ ల్యాండ్ ఉండే చోట ఏర్పాటు చేయండి అని చెప్పారు. వినలేదు. ఆ తర్వాత శివరామకృష్ణ కమిటీ ప్రస్తావన కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు తెచ్చారు. శివరామకృష్ణ కమిటీ కూడా ఈ ప్రాంతాన్ని రాజధానిగా ఒప్పుకుంది అని తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పారు. ఇది కూడా ఒక అబద్ధం, సత్యదూరమైన అంశం. శివరామకృష్ణన్ కమిటీ స్పష్టంగా చెప్పింది, ఈ Amaravathi ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధానిగా సరైన ప్రాంతం కాదు, ఇక్కడ పంటలు పండే భూములు ఉన్నాయి, ఆర్థిక అసమానతలు వస్తాయి, పర్యావరణం తీవ్రంగా దెబ్బతింటుంది, ఆహార భద్రతకు ముప్పు ఏర్పడుతుంది, కాబట్టి ఈ ప్రాంతంలో మాత్రం మీరు రాజధాని ఏర్పాటు చేయవద్దండి అని స్పష్టంగా చెప్పారు. దాంతోపాటు మీరు హైదరాబాద్లో ఇలాగే సూపర్ క్యాపిటల్ని కట్టుకొని నష్టపోయారు, మరోసారి ఆ తప్పు చేయకండి, సూపర్ క్యాపిటల్ అనేది ఏపీకి సరిపోదు, సెట్ అవ్వదు, కాబట్టి చిన్న క్యాపిటల్ కట్టుకోండి, వికేంద్రీకరణ ఉండాలి, కొన్ని కీలకమైన శాఖలకు సంబంధించిన సంస్థలన్నీ విశాఖలో కొన్ని, రాయలసీమలో కొన్ని ఇలా ఏర్పాటు చేయండి అంటే స్పష్టంగా శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది. రాజధాని అన్నది కూడా తక్కువ జనాభాతో మొదలు కావాలి అని చెప్పింది. వికేంద్రీకరణ తప్పనిసరిగా ఉండాలి అని చెప్పింది. హైదరాబాద్లో మరోసారి చేసుకొని నాశనం కావద్దు, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టుకోవద్దండి అని చెప్పింది. వాటన్నింటినీ బుల్డ్రోజ్ చేసేసి శివరామకృష్ణన్ కమిటీ అన్నది లెక్కలేదన్నట్టు నారాయణ, గల్లా జయదేవ్ వీళ్ళతో ఒక కమిటీ వేసి రాజధాని పైన చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్ళారు. కాబట్టి శివరామకృష్ణన్ కమిటీ ఇప్పుడున్న ప్రాంతానికి మద్దతు తెలిపింది అన్నది ఒక పచ్చి అబద్ధం. రాజధాని అన్నది రాష్ట్రానికి నడిబొడ్డునే ఉండాలి అన్నది కూడా ఏమీ లేదు. చాలా రాష్ట్రాల్లో రాజధానులు ఒకవైపు ఉన్నాయి, కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాయని కూడా శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది, ఉదాహరణలతో సహా చెప్పింది. దాంతోపాటు విభజన చట్టంలో రాజధాని కోసం డిఫారెస్ట్ చేసేందుకు కూడా అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే ఆ వెసులుబాటు ఇస్తుంది. ప్రభుత్వ ల్యాండ్ ఉండే చోట కావాలంటే ఇంకా ఫారెస్ట్ డిఫారెస్ట్ చేసుకొని ఫారెస్ట్ ల్యాండ్ కూడా తీసుకొని రాజధాని కట్టుకోండి అని కూడా సూచన చేశారు. కానీ చంద్రబాబు నాయుడు అవన్నింటిని పట్టించుకోకుండా ఎందుకు ల్యాండ్ పూలింగ్ వైపు వెళ్ళారు అంటే కారణం ఒకటే, తొలుత నూజివీడని చెప్పి అమాయకులైన రియల్ ఎస్టేట్ వ్యాపారులందరినీ అటువైపు మళ్లించి అక్కడ నాశనం చేసేశారు. ఆలోపే రాజధాని పలానా ప్రాంతమని అసెంబ్లీలో ప్రకటించడానికి ముందే లీకులు ఇచ్చుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా Amaravathi లో వాళ్ళకు కావాల్సిన శక్తి మేర భూములు కొనేశారు. అది జరిగింది. వాళ్ళ భూములకు విలువ పెరగాలి అంటే ప్రభుత్వ భూముల్లోనో ఫారెస్ట్ భూముల్లోనో రాజధాని కట్టుకుంటే తాము కొనుక్కున్న భూములకు వాల్యూ రాదు కదా. అందుకనే ఉద్దేశపూర్వకంగా భూములు కొనేసి అక్కడ ల్యాండ్ పూలింగ్ అని డ్రామాలాడి రాజధాని ఏర్పాటు చేసుకున్నారు. దానికి తోడు అసైన్డ్ భూములు, వేల ఎకరాల అసైన్డ్ భూములు, దళితులు, వెనుకబడిన వర్గాలకు సంబంధించిన అసైన్డ్ భూముల వ్యవహారం పైన కూడా తెలుగుదేశం పార్టీ అప్పట్లో చాలా దుర్మార్గంగానే వ్యవహరించింది. తొలుత అసైన్డ్ భూములు ప్రభుత్వం మీకు ఫ్రీగా కేటాయించుంటుంది కాబట్టి ఇప్పుడు ల్యాండ్ పూలింగ్లో భాగంగా రాజధాని కోసం ఉచితంగా లాగేసుకుంటుంది అంటూ భయపెట్టారు. దాంతో ఎకరాకు 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి దళితుల నుంచి అసైన్డ్ భూముల్ని తొలుత రాయించుకున్నారు. ఆ తర్వాత ఏం చేశారు, తెలివిగా ప్రభుత్వంలోని పెద్దలతో కలిసి అసైన్డ్ భూములకు కూడా ప్యాకేజీ వర్తిస్తుంది అంటూ ఒక ప్రకటన చేశారు. అంటే ఒక 5 లక్షలు 10 లక్షలకు అమ్ముకున్న ఆ భూమి విలువ హఠాత్తుగా కోట్లలోకి వెళ్ళిపోయింది చేతులు మారిన తర్వాత. దాంతో ఎంతోమంది అసైన్డ్ భూములు కోల్పోయి పేదలు, దళితులు ఎంతో నష్టపోయారు. ఈ వ్యవహారం నడిచింది అక్కడ Amaravathi లో. అసలు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే Amaravathi ని వ్యతిరేకించారు అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడారు. కానీ అది కాదు, ఆ రోజు అందరూ వ్యతిరేకించారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఇదొక గ్రేటెడ్ కమ్యూనిటీలా మారుతోంది అని వ్యతిరేకించారు. ఐవైఆర్ కృష్ణారావు ఇదంతా ఒక వర్గానికి రాజధాని అన్నారు. అనేక మంది కమ్యూనిస్టులు కూడా వ్యతిరేకించారు. చివరకు ప్రపంచ బ్యాంక్ Amaravathi నిర్మాణం కోసం అప్పు ఇవ్వాలని ప్రపంచ బ్యాంకును కోరితే ప్రపంచ బ్యాంక్ తొలుత ముందుకు వచ్చింది. కానీ ఆ తర్వాత ఫిర్యాదులు వెళ్ళాయి, ఇక్కడ ఏం జరుగుతోందో మీకు తెలుసా అని. దాంతో 2017 ఆగస్టు సెప్టెంబర్లో ప్రపంచ బ్యాంకు బృందం విస్తృతంగా Amaravathi ప్రాంతాల్లో పర్యటించింది. అనేక మంది నుంచి అభిప్రాయాలు స్వీకరించింది, సమావేశాలు పెట్టింది. ఆ తర్వాత ప్రపంచ బ్యాంకు నివ్వరపోయే ఒక రిపోర్టుని ఇచ్చింది. ఆ తర్వాత ఆ వెబ్సైట్లో నుంచి ఆ నివేదికను తర్వాత తొలగించారనుకోండి, అది వేరే విషయం. ఏమని చెప్పారు, ఇక్కడ భూసేకరణ అన్నది బలవంతంగా జరిగింది, ఇక్కడ అనేక ఉల్లంఘనలు ఉన్నాయి, పర్యావరణ పరంగా కావచ్చు, ఆహార భద్రతా పరంగా కావచ్చు, అనేక ఇబ్బందులు ఉన్నాయి, వీటన్నింటినీ దాచిపెట్టారు అంటూ ప్రపంచ బ్యాంక్ తన వెబ్సైట్లోనే ఒక రిపోర్టును పెట్టింది. కానీ ఆ తర్వాత తొలగించేసింది. ఎందుకు తొలగించారన్న దానికి ఒక నోట్ ఏంది, ఇది కేవలం బ్యాంకుకు సంబంధించిన డైరెక్టర్ల మీటింగ్లో చర్చించాల్సిన నివేదిక, ఇది పొరపాటున పోస్ట్ చేశామంటూ దాన్ని ఆ తర్వాత డిలీట్ చేసింది ప్రపంచ బ్యాంక్. కానీ అప్పటికే ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది ఏంటి ప్రపంచ బ్యాంక్ ఏం గుర్తించింది అనేది. పునరావాసం, పర్యావరణం, ఆహార భద్రత, వ్యవసాయ కూలీలపైన తీవ్ర ప్రభావం Amaravathi లో పడబోతోందని WorldBank చెప్పడంతో పాటు అనేక ఉల్లంఘనలు జరిగాయి, దీనిపైన లోతుగా పరిశీలన జరగాలి, దర్యాప్తు జరిగితే తప్ప వీటన్నింటిని వెలిక తీయలేమని కూడా ప్రపంచ బ్యాంక్ బృందం అభిప్రాయపడింది. ప్రపంచ బ్యాంక్ బృందం ఈ తరహా నివేదిక ఇచ్చిన తర్వాత CRDA కూడా సామాజిక సర్వే పేరుతో ఒక రిపోర్టుని ఇచ్చింది. ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు ఇచ్చిన సర్వే రిపోర్టుకు ఈ సర్వే రిపోర్టుకు తేడా ఉంటే ఇబ్బంది వస్తుందని భావించిన CRDA ఆ తర్వాత నిజాల్ని కూడా తన రిపోర్ట్లో ఒప్పుకుంది. ఎస్, ఇక్కడ రాజధాని ఏర్పాటు చేస్తే వలస కూలీలపైన తీవ్ర ప్రభావం ఉంటుంది, కూలీలపైన తీవ్ర ప్రభావం ఉంటుంది, వాళ్ళు వలస వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది, పశుగ్రాసం అంటే గడ్డి కూడా పశువులకు దొరకదు, అప్పుడు వ్యవసాయం పైన తీవ్ర ప్రభావం పడుతుంది, పశువుల్ని పోషించడం కూడా ఇబ్బంది అవుతుంది, ఇలా అనేక ఇబ్బందులు ఉంటాయని CRDA కూడా తన నివేదికలో అంగీకరించింది. ఆహార ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది ఇక్కడ ఈ ప్రాంతంలో రాజధాని వల్ల అంటూ CRDA అంగీకరించింది. చంద్రబాబు నాయుడు ఈరోజు తన వైట్ పేపర్లో విడుదల చేసే సందర్భంగా చెప్పిన అంశాలు కూడా కొన్ని వాస్తవానికి దూరంగా ఉన్నాయి. అప్పట్లో సింగపూర్ ప్రభుత్వం ముందుకొచ్చింది మన రాజధాని నిర్మాణానికి. సింగపూర్ ప్రభుత్వమే Amaravathi నిర్మాణంలో పాల్పంచుకునేందుకు ముందుకు వచ్చింది, ఫ్రీగా డిజైన్లు కూడా ఇచ్చింది అంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడారు. కానీ ఒప్పందాలు జరిగింది సింగపూర్ ప్రభుత్వంతో కాదు, సింగపూర్కి సంబంధించిన కొన్ని కంపెనీలతో. ఆ కంపెనీలతో ఒప్పందాలు కూడా ఎలా జరిగాయి? పూర్తి ఏకపక్షంగా జరిగాయి. సింగపూర్ కంపెనీలకే లాభం చేకూర్చేలా, వాళ్ళదే పై చేయి ఉండేలా మొత్తం ఒప్పందాలు జరిగాయి. మరి ఆ ఒప్పందాలు వెనక గమ్మత్తేంటి, మతలబ్ ఏంటి? అసలు సింగపూర్ కంపెనీలకు సరెండర్ అయినట్లు ఏపీ ప్రభుత్వం ఆ తరహాలో ఎందుకు ఒప్పందాలు చేసుకుంది అన్నది అప్పట్లో పెద్ద చర్చనీయాంశమే అయింది. స్విస్ ఛాలెంజ్ పేరుతో మొత్తం మిగిలిన కంపెనీలన్నింటినీ తప్పించేలా చేసి కావాల్సిన కంపెనీలకే స్విస్ ఛాలెంజ్లో టెండర్లు అప్పగించిన ఉదంతాలు కూడా ఉన్నాయి. అవి కూడా పెద్ద వివాదాస్పదమైంది ఆ సమయంలో. భూముల ధరలపైన కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన తీరి చాలా ఆందోళన కలిగించేలా ఉంది. ఈరోజు 90లో 95లో ఎకరా 1,00,000 రూపాయలు ఉన్న భూమి 100 కోట్లకు వెళ్ళింది. ఒక ఎకరం అమ్ముకుంటే చాలా స్టాండర్డ్ లైఫ్ను ఎంజాయ్ చేయవచ్చు, విద్యపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఒక మంచి జీవితాన్ని అనుభవించవచ్చు అని చంద్రబాబు నాయుడు చెప్పారు.
రోజు ఎట్టుందో మీరు చూశారు. ఇది మల్టిప్లైర్ ఎఫెక్ట్. 1 లక్ష రూపాయలుండే ఎకరా 94, 95లో 100 కోట్లు అయ్యింది. అంటే 10,000 రెట్లు పెరిగింది. దానివల్ల లాభం ఏంటి? ఒక ఎకరా ఉండేవాడు కొంత అమ్ముకుంటే బెటర్ లివింగ్ స్టాండర్డ్సే కాకుండా ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. బెటర్గా ఎక్స్పెండిచర్ చదువుకు కానీ ఆరోగ్యానికి కానీ ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. That is how wealth creation happen అయ్యేది.
ఇది ఆందోళనకరమైన అంశమే. 100 కోట్లు ఎకరా అయితే ఇక అక్కడ సామాన్యులు బతకగలుగుతారా? ఎకరా 100 కోట్లు అంటే ఎకరాకి 100 సెంట్లు, అంటే ఒక్కో సెంటు కోటి రూపాయలు. ఒక సెంటు భూమిని కోటి రూపాయలు పెట్టి కొనే వ్యక్తులు సామాన్యులు ఉంటారా? మధ్యతరగతి వాళ్ళు కొనగలుగుతారా? ఆ రాజధాని ఏమవుతుంది? అది సామాన్యుల రాజధాని అవుతుందా? అసలు సామాన్యులు అటువైపు వెళ్ళగలుగుతారా ఆ స్థాయిలో భూముల ధరలు ఉంటే? జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఇదే, ఇలా ప్రైవేట్ భూముల్ని తీసుకుంటే భూముల ధరలు ఇలా ఉంటాయి, కాబట్టి ప్రభుత్వ భూములు తీసుకోండి, తక్కువ ధరకే మనమే కావాలంటే పేదలకు మధ్యతరగతి వాళ్ళకు ఇవ్వచ్చు, వాళ్ళని కూడా రాజధానిలో భాగం చేయవచ్చు అని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు చెప్తున్న ఈ థీరీ 100 కోట్లు అయితే ఎకరా 100 కోట్లు అయితే చాలా లాభం, ఒక ఎకరా అమ్ముకున్నా కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా మాట్లాడుతున్నారంటే ఒక కల్కి సినిమాలో ఒక కాంప్లెక్స్ లాగా దీన్ని తయారు చేస్తున్నారా, సామాన్యులకు కూడా అక్కడ ఎంట్రీ లేకుండా చేయబోతున్నారా అన్న ఆందోళన అయితే కలుగుతుంది. హైదరాబాద్లో భూములు అమ్మి చాలామంది ఆదిలాబాద్లో వెళ్ళి ఫామ్ హౌస్లు కట్టుకుంటూ ఉన్నారు అని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు.
అంటే భూముల ధరలు పెరిగితే ఇక్కడ ఓ ఎకరా అమ్మేసి పక్క ప్రాంతాలకు పోయి ఓ 10 ఎకరాలు 20 ఎకరాలు కొనేసుకోవచ్చు అని. అంటే ఈ ప్రాంతంలోనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మన ఆధిపత్యం, ఈ భూములు ఉన్న వాళ్ళ ఆధిపత్యాన్ని చంద్రబాబు నాయుడు పెంచి పోషించాలనుకుంటున్నారా? ఇదేనా అభివృద్ధి నమూనా? చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు, కానీ ఒక ప్రశ్నకు మాత్రం సూటిగా సమాధానం చెప్పలేదు. సరే, ఈ Amaravathi ని మీరు ఎప్పుడు పూర్తిగా నిర్మిస్తారు, ఎప్పటిలోపు నిర్మిస్తారు అన్న ప్రశ్నకు మాత్రం అసలు స్పందించేందుకు కూడా ఆయన పెద్దగా ఇష్టపడలేదు. జగన్మోహన్ రెడ్డి మీద తిట్టదండగా అందుకున్నారు. ఒక దుష్టుడు వచ్చారు, ఆ రోజు నేను Amaravathi కోసం నేను బాధపడుతున్నంతగా ఎవరూ బాధపడలేదు. ఆ రోజు ప్రధాని శంకుస్థాపనకు రావడానికి 2 రోజుల ముందే నేను హెలికాప్టర్ వేసుకొని పవిత్రమైన మట్టి నీరు కలిపి మొత్తం రాజధాని ప్రాంతం అంతా చల్లాను, ఎలాంటి దుష్ట శక్తుల దృష్టి పడకూడదు అని. కానీ దురదృష్టం కొద్దీ దుష్టశక్తుల వల్ల నష్టపోయామంటూ చెప్పారే కానీ ఇక ఎప్పుడు ఎంతలోపు ఎన్నేళ్లలో పూర్తి చేస్తామన్నది మాత్రం చంద్రబాబు నాయుడు చెప్పలేదు.